వ్యామోహం అంటే ఏదైనా అతిగా కావాలని కోరుకోవడం, అది తీరే వరకు మనశ్శాంతిగా ఉండకపోవడాన్నే వ్యామోహం అంటారు. అది వ్యామోహాలు రెండు రకాలు ఉంటుంది, మంచి చెడు. ఇప్పుడు చదువు పైన మనకు వ్యామోహం కలిగిందనుకో, దానివల్ల మనకు మంచి జ్ఞానం వస్తుంది, మన జీవితానికి మంచి పూల బాట వేస్తుంది. అది మరి మనము వ్యామోహం కలిగినప్పుడు అది మంచా చెడా అని మనం ఆలోచించాలి. చెడు పైన వ్యామోహం పెంచుకుంటే అది మనకు కీడును చేస్తుంది, ప్రాణహాని కూడా కలిగించవచ్చు. ఏ విధంగా అంటే సైరంధ్రిని కీచకుడు కోరుకుంటాడు కావాలని. కీచకుడు చాలా బలవంతుడు, కానీ పరాయి స్త్రీని కోరుకోవడం అనేది తప్పు. ఆ విషయంలో అతని జ్ఞానం క్షీణిస్తుంది. ఆమె పైనున్న వ్యామోహంతో ఆమెను కోరుకోవడం వల్ల, ఆమె తన భర్త భీమునికి చెప్పడం వల్ల ఆ భీముడు సైరంధ్రి రూపంలో వెళ్ళి కీచకుడిని సంహరిస్తాడు. ఆ విధంగా బలశాలి అయిన కీచకుడు చనిపోతాడు. అందుకనే వ్యామోహంలో మంచిదా చెడు అనేది నిర్ణయించుకునేది బాధ్యత మనపైనే ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ బాక్స్లో చెప్పండి.